Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు ఒక మంచి టేస్టీ అండ్ యూస్ఫుల్ వీడియోని షేర్ చేయబోతున్నాను. మనకి టైం లేనప్పుడు క్విక్గా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీని అచ్చం దమ్ biryani టేస్ట్ వచ్చే విధంగా పొడి పొడిగా ఎలా చేసుకోవచ్చో ఈరోజు మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ simple and tasty pressure cooker బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ biryani కోసం ఇక్కడ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర పొడిని, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అర tea spoon garam masala, one tea spoon దాకా biryani మసాలాని వేసుకోండి. biryani మసాలాని వేయడం వల్ల మన బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట, కంపల్సరీగా వేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకోండి. అర టీ స్పూన్ పసుపుని, మూడు టేబుల్ స్పూన్ల దాకా పెరుగును వేసుకుని ఈ మసాలాలన్నీ చికెన్ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఈ చికెన్ని ఒక అరగంట పాటైనా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి రెండు గ్లాసుల దాకా బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి నీళ్ళని వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. మళ్ళీ తిరిగి నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఎక్కువ నానబెట్టాల్సిన పని లేదు. ఇప్పుడు కుక్కర్ని హీట్ చేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనెను కూడా వేసుకోవాలి. నెయ్యిని వేసుకుంటే మన biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలను వేసుకుందాము. వన్ టీ స్పూన్ సాజీరా, ఐదు లవంగాలు, ఒక స్టార్ అనైస్, ఒక జాపత్రి, మూడు యాలకులు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్కని, ఒక biryani ఆకుని వేసుకోండి. ఇవే వేసుకోవాలని ఏమీ లేదు, మీ దగ్గర ఉన్న మసాలాలన్నింటినీ కలిపి వేసుకోవచ్చు. ఇందులోకి మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయలను మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అయితే మనకు biryani టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఉల్లిపాయలు త్వరగా మగ్గడం కోసం ఇక్కడ నేను అర టీ స్పూన్ దాకా ఉప్పును వేసి ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుందాము. టమాటా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాము. అలాగే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పుదీనాని, రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీరని వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ని రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో చికెన్ని ఫ్రై చేయడం వల్ల నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు పట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల దాకా నీళ్ళని వేసుకుంటున్నాను. మనం తీసుకునే బాస్మతి రైస్ క్వాలిటీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనం రైస్ని నానబెట్టి తీసుకున్నాం కాబట్టి రెండున్నర గ్లాసుల వరకు వాటర్ని వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం పుదీనాని, కొంచెం కొత్తిమీరని వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. కుక్కర్లోనే ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక ఓపెన్ చేసి చూస్తే చూడండి, పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదా. మూత తీసిన వెంటనే తినకుండా ఒక ఐదు నిమిషాలు ఆగి తినండి, పొడి పొడిలాడుతూ బాగుంటుంది టేస్ట్. మనకి టైం లేనప్పుడు ఈజీగా క్విక్గా చేసుకొని chicken biryani తినాలి అంటే ఇదే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ప్రత్యేకించి గ్రేవీ చేసే పని కూడా లేదు. జస్ట్ కొద్దిగా రైతాని పక్కన పెట్టుకుంటే చాలు. ఈ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ simple and tasty pressure cooker chicken biryani recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.